Hi friends, welcome to Telugu Yuvaraitu YouTube channel. నేను మీ రవి. చాలా మంది ఫీల్డ్ బ్యాక్ వీడియోస్ అడుగుతున్నారు కదా, ఇది మన తెలుగు యువరైతు మేనేజ్మెంట్ లో చేసేటువంటి బొప్పాయి సాగు. పూర్తి స్థాయిలో ఇది తెలుగు యువరైతు మేనేజ్మెంట్ లో సాయిల్ అప్లికేషన్ ఫర్టిలైజర్ వాడుకుని వైరస్లు రాకుండా మొక్కల్ని 120 రోజుల పంట కాలంలో ఈ విధంగా కాపాడడం జరిగింది. 120 రోజులకు మీరు ఒక పంట చూసినట్లయితే అధిక వర్షాలు గడిచిన 2 నెలల నుంచి కూడా కంటిన్యూషన్ రెయిన్స్, పూర్తి స్థాయిలో వర్షాలు ఉన్నప్పటికీ కూడా మొక్కల్లో వైరస్లు రాకుండా చుట్టుపక్కల కూడా తోటలు ఉన్నాయి, 100% వాటిలో వైరస్ మొక్కలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఈ తోట మొత్తంలో కూడా 2 ఎకరాల 20 సెంట్ల తోటలో ఎక్కడ కూడా వైరస్లు అనేది లేవు. దీనికి మొదటి నుంచి చివరి వరకు చేసినటువంటి మేనేజ్మెంట్ ఏంటిది, పై మందులు ఏంటిది, సాయిల్ అప్లికేషన్ ఫర్టిలైజర్ ఏంటిది, దాంతో పాటుగా దీనికి ఎటువంటి యాజమాన్యం చేయడం జరిగిందన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి బేసల్ దగ్గర నుంచి చూసుకుంటూ వచ్చినట్లయితే సాయిల్ అప్లికేషన్ లో 2 ఎకరాల 20 సెంట్లకి మనకు దీనికి కేవలం మన తెలుగు యువరైతు ఈపీబీలతో తయారు చేసినటువంటి కంపోస్ట్ ఎరువు భూశక్తి, మన తెలుగు యువరైతు వాళ్ళు అందిస్తున్నారు కదా, భూశక్తి అనేటువంటి కంపోస్ట్ ఎరువుని 2 ఎకరాల 20 సెంట్లకు 12 బస్తాలు వేయడం జరిగింది. పూర్తి స్థాయి కంపోస్ట్ ఎరువు, దీంట్లో అన్ని రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయి. ఇది వేసుకుంటే 100% వేప చెక్కలు కానీ ఆముదం చెక్కలు కానీ ఇలాంటి చెక్కలు చేసుకోవాల్సిన అవసరం ఉండదు. 100% చాలా మంది విల్టు అని చెప్పేసి, వేరు పురుగులు అని చెప్పేసి, వేప చెక్క అని, ఆముదం చెక్క అని, కానుగ చెక్క అని పండ్ల తోటల్లో ఎక్కువగా వేస్తుంటారు. దీనికి మీరు అలాంటి చెక్కలు ఏమి వేయలేదు కదా? ఏ చెక్క లేదు, ఓన్లీ కంపోస్ట్. నేను ఇచ్చిన కంపోస్ట్ మాత్రం వేశారు. కంపోస్ట్ నేను ఇచ్చిన కంపోస్ట్ మాత్రం వేశారు. చూసారు కదా, కంపోస్ట్ ఎరువుకు సంబంధించినటువంటి ఇవి వేయడం వల్ల ఇందులో ట్రైకోడర్మా, సూడోమోనాస్ లాంటి బ్యాక్టీరియాస్ ఉంటాయి. దాంతో పాటుగా మొక్కకు మేలు చేసేటువంటి బ్యాసిలస్ గ్రూప్ చెందినటువంటి అన్ని రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయి. దీనివల్ల ఏమవుతుందంటే మొక్కల్లో భూమిలో ఉన్నటువంటి అన్ని రకాల జీవం అనేది యాక్టివేట్ అయ్యి బయోడైవర్సిటీ పెరగడానికి ఉపయోగపడుతుంది. నేల యొక్క సేంద్రియ కర్బనాన్ని స్టెబిలైజ్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దాన్ని వాడుకోవడం వల్ల నేల యొక్క ఈహెచ్, నేను నా పాత వీడియోలో ఈ వైరస్ల వీడియోలో క్లియర్ గా చెప్పడం జరిగింది. వైరస్లు అనేది మొక్క పైన ఎందుకు దాడి చేస్తాయి, సాయిల్ యొక్క రిడాక్స్ పొటెన్షియల్ అనేది ఆక్సిడేటివ్ స్టేటస్ లో మారినప్పుడు వైరస్లు అటాక్ చేస్తాయని చెప్పాను కదా. ఇక్కడ వైరస్ రాకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే సాయిల్ యొక్క ఈహెచ్ అనేది మెరుగుపడడం. సాయిల్ యొక్క ఈహెచ్ అనేది రిడక్టివ్ స్టేటస్ కి వెళ్ళడం వల్ల ఇక్కడ వైరస్లు అనేది రాలేదు. మీరు పూర్తి స్థాయిలో దీనికి సాయిల్ అప్లికేషన్ లో స్లర్రీ వాడుకోవడం జరిగింది. మీరు ఇక్కడ స్లర్రీని కూడా చూడొచ్చు. స్లర్రీ అనేది రెగ్యులర్ గా వాడుకోవడం జరుగుతుంది. దాంతో పాటుగా బేసల్ ఫర్టిలైజర్ విషయంలో వచ్చేసరికి దీనికి ఒక 2 ఎకరాల 20 సెంట్లకు ఇప్పటి వరకు ఒక బ్యాగ్ 25 కేజీల కాల్షియం నైట్రేట్ వాడుకోవడం జరిగింది. దాంతో పాటు బోరాన్ ఇచ్చిన ప్రతిసారి పావు కేజీ, ఎకరానికి పావు కేజీ లాగా బోరాన్ వాడుకోవడం జరిగింది. దాంతో పాటు సాయిల్ అప్లికేషన్ లో 3/19 5 కేజీలు మొదటి దశలో మొక్క పెట్టిన, అంటే మన కంపోస్ట్ మనతో కొలాబరేట్ అవ్వక ముందు రైతు 5 కేజీల 3/19 వేయడం జరిగింది మొక్కలు పెట్టిన తర్వాత. ఆ తర్వాత ఫర్టిలైజర్ విషయంలోకి వచ్చినట్లయితే ఫస్ట్ 5 కేజీల 3/19, తర్వాత 13-045 ఒక బ్యాగ్ వేయడం జరిగింది. ఇప్పటి వరకు దీనికి వాడినటువంటి ఫర్టిలైజర్ అయితే పైపాటుగా స్ప్రేయింగ్స్ కూడా చాలా చిన్న చిన్న మందులే వాడుకోవడం జరిగింది. రోగోర్ లాంటి చిన్న చిన్న మందులే వాడుకోవడం జరిగింది. ఒక 6 స్ప్రేలు పడ్డాయి.
6 స్ప్రేలు.
120 రోజుల 6 స్ప్రేలు మామూలు మందులే స్ప్రే చేసుకోవడం జరిగింది. అయితే ఈ మందులు ఎందుకు చెప్పట్లేదు అంటే చాలా వరకు మీ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైనటువంటి వ్యాధి రావడం జరుగుతుంది. ఆ వ్యాధిని తగ్గట్టుగా తెలుగు యువరైతు టీం అనేది మీకు కెమికల్స్ అనేది చెప్పడం జరుగుతుంది. ఎందుకు ఈయన కొట్టిన మందులే నేను వీడియోలో చెప్తే తర్వాత మీరు కూడా అదే మందులు కొడితే మీకు ప్రాబ్లం లేకపోయినా కూడా మీరు ఆ మందులే వాడుకున్నప్పుడు మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి పురుగు మందుల విషయంలో తెలుగు యువరైతు టీం మీకున్నటువంటి ప్రాబ్లంని బట్టి మీకు ఖచ్చితంగా తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటి వరకైతే మొక్కల్లో 120 రోజుల్లో ఎక్కడ కూడా వైరస్ అనేది లేదు. దాంతో పాటుగా ఫ్లవరింగ్ డ్రాపింగ్ లేదు. దాంతో పాటు ఇప్పుడు ఇన్ని వర్షాలు 2 నెలల నుంచి కంటిన్యూషన్ లో వర్షాలు పడ్డా కూడా ఎక్కడ కూడా మనకు వైరస్లు అయితే కనపడలేదన్న, విల్ట్ కూడా ఏం లేదు.
లేదు. లేదు.
ఎక్కడ చెట్లు వడలిపోవడం, పూర్తిగా ఎల్లో కలర్ రావడం ఎక్కడ లేదు.
లేదు. ఫస్ట్లో వచ్చింది మనకి. ఫస్ట్లో వచ్చింది, లేకముందు వచ్చింది.
కంపోస్ట్ వేయకముందు వచ్చాయి కదా, మా కంపోస్ట్ వేసి స్లరీలు ఇవే వాడక ముందు పల్లగైనాయి.
ఇక రాల, ఇంకా రాల, ఇంకా రాల, రాల.
అది వేసిన తర్వాత పూర్తి స్థాయిలో 10 రోజులలో పూర్తిగా గ్రీనిష్నెస్ వచ్చినాయి.
10 రోజులకు కంట్రోల్ అయిపోయింది.
ఇప్పటి వరకు కూడా హెవీ డార్క్ రావడం, హెవీ అంటే పూర్తి నల్లగా మారిపోవడం మొక్కలు, లేదంటే గుబ్బులాగా రావడం ఇలాంటి అయితే ఏం లేదు కదా, ఇప్పటి వరకు ఏం లేదు.
అవన్నీ ఏమి లేవు.
ఖచ్చితంగా 10 రోజులకు ఒకసారి మందు కొట్టుకుంటున్నారు, 10-15 రోజులకు ఒకసారి మందు కొడుతున్నారు. మేము చెప్పినటువంటి ఆ మందులను వాడుకోవడం జరిగింది. ప్రతి ఒక్క రైతును కూడా పండ్ల తోటలు సాగు చేసే ఏ రైతన్నైనా సరే ట్రక్కులు ట్రక్కులు పేడ ఎరువులు వేయడం, ట్రక్కులు ట్రక్కులు ఈ వేపపిండి అని చెప్పేసి, ఆముదం పిండి అని చెప్పేసి అదని ఇదని వేయకుండా జస్ట్ ఎకరానికి మీరు స్లర్రీ వాడుకోవచ్చు. 5 కేజీ, ఒక 5 బ్యాగులు, ఒక 250 కేజీలు కానీ ఒక 300 కేజీలు కానీ కంపోస్ట్ ఎరువు వేసుకోవడం వల్ల నేల యొక్క సేంద్రియ కర్బనం అనేది స్టేబుల్ చేయబడుతుంది. అన్స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్ అనేది కొంతవరకు స్టేబుల్ చేయబడుతుంది. దాంతో పాటుగా దీనికి సాయిల్ అప్లికేషన్ లో ఫర్టిలైజర్స్ కూడా మేము రికమెండ్ చేస్తుంటాం. మీ యొక్క సాయిల్ యొక్క ఈహెచ్ ని బట్టి, మీ యొక్క సాయిల్ యొక్క పిహెచ్ ని బట్టి, మీ సాయిల్ యొక్క రిడక్టివ్ స్టేటస్ ని బట్టి మేము మందులు అనేది తెలియజేయడం జరుగుతుంది. మీకు పూర్తి స్థాయిలో తెలుగు యువరైతు మేనేజ్మెంట్ లో సాగు చేసుకోవాలనుకుంటే మీరు ఇక్కడ కనబడుతున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. దాంతో పాటుగా మీరు మా తెలుగు యువరైతుతో ట్రావెల్ చేయొచ్చు. మీకు కావాల్సినటువంటి ప్రతి పంటకు సంబంధించిన పూర్తి వివరాలు అనేది మేము ఖచ్చితంగా ప్రతి వీడియోలో కూడా అందజేస్తాం. మొక్కల్లో వచ్చేటువంటి వైరస్ లాంటిది, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అంటే, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అంటే, బ్యాసిలస్ సబ్స్టిట్యూట్స్ ఇలాంటివి కూడా దీనికి స్ప్రే చేయడం జరిగింది. ఇలా దేనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయినా సరే మీరు తెలుగు యువరైతు యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి చూసినట్లయితే ప్రతి దాని మీద కూడా టెక్నికల్ ఇన్ఫర్మేషన్, డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఏ రైతన్నకైనా సరే ఎటువంటి సందేహాలు ఉన్నా, ఎటువంటి పంట అయినా సరే మా తెలుగు యువరైతు టీం మీ తోడుగా ఉంటుంది. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా మీకున్నటువంటి ప్రాబ్లమ్ని ఒక వాట్సాప్ లో ఫోటో పెట్టండి. ఫోటో పెట్టిన తర్వాత కాల్ చేయండి. అనవసరంగా ఫోన్ చేసి ముందు మళ్ళా అడిగేదానికంటే ఒక ఫోటో పెట్టడం వల్ల, ఆ ఫోటోను చూడడం వల్ల మొక్క యొక్క క్లారిటీ, ప్రాబ్లం అనేది అర్థమవుతుంది. కాబట్టి ఏ మొక్క పంట అయినా సరే, ఇది అదే అని లేదు, ఏ పంట అయినా సరే మీకు పర్ఫెక్ట్ షెడ్యూల్ అనేది తయారు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న కూడా సాయిల్ టెస్ట్ చేయించుకోండి. సాయిల్ టెస్ట్ చేసుకుని తెలుగు యువరైతుని కాంటాక్ట్ అవ్వండి. మీకు పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ మనం అందిస్తాం. ఇది తెలుగు యువరైతు టీంలో చేసినటువంటి సక్సెస్. మీరు ఇలాంటి ఫీడ్బ్యాక్ వీడియోలు కావాలంటే మాత్రం ఫీడ్బ్యాక్ అని కామెంట్ చేయండి. ఫీడ్బ్యాక్ అవసరం లేదు, నాలెడ్జ్ వీడియోలు కావాలనుకుంటే నాలెడ్జ్ అని కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే మాత్రం తెలుగు యువరైతును కాంటాక్ట్ అవ్వండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.